Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజైతే చాలా హెల్దీ అయిన ఒక లడ్డుతోనైతే మేము ముందుకు వచ్చాను. ఇది పెరిగే పిల్లలకైతే చాలా అంటే చాలా మంచిది లడ్డు. అలాగే పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది అన్నట్టు. ఇది ఏం లడ్డు అని అంటే సున్నుండలండి. చాలా హెల్దీ టేస్టీ అయిన సున్నుండలు. ఇప్పుడు ఎలా చేసుకోవాలంటే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని దాంట్లోకైతే నేను ఒక కప్పు వరకు అయితే గుండు మినపప్పు తీసుకున్నాను. గుండు మినపప్పు తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్ అండ్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెడితే కూడా మాడిపోతుంది. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ అట్లా పడుతుంది ఇది మంచిగా డీప్ ఫ్రై కావడానికి. సూపర్ గోల్డెన్ కలర్ రావాలి. కలర్ వస్తుంది, మళ్ళీ స్మెల్ కూడా సూపర్గా వస్తుంది. అది ఫ్రై అవుతూ ఉంటే అలా స్మెల్ కలర్ మొత్తం చేంజ్ అయిన తర్వాత అంతవరకు అయితే చాలా మంచిది కదా. మనం పిల్లలకు స్నాక్స్ కూడా పెట్టియచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఏ స్మెల్ ఉండదు, ఏముండదు, చాలా టేస్టీగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం చేశాను. ఎలా వచ్చేది అన్నది చూద్దామనేసి అయితే ఫస్ట్ టైం అయితే చేస్తున్నా, అందుకే కొంచెమే చేస్తున్నా. ఇప్పుడు ఒక వన్ స్పూన్ వరకు అయితే రైస్ తీసుకోవాలి. మనం తింటాం కదా సన్నపు రైస్, అదే తీసుకోవాలి. తీసుకొని వన్ స్పూన్ వరకు తీసుకోవాలి, మరీ ఎక్కువ తీసుకోవద్దు. ఎన్ని కప్స్ వేసుకుంటామో అన్ని స్పూన్స్ తీసుకోవాలన్నమాట. నేను వన్ కప్పే వేసాను కాబట్టి వన్ స్పూన్ తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి కలర్ అయితే మారిపోయింది కదా. ఇప్పుడు కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా చేంజ్ అయిన తర్వాతనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని అయితే ఇది మొత్తము చల్లారనివ్వాలి. ప్లేట్లో పోసుకొని మొత్తానికి చల్లారాలి, కొంచెం కూడా వేడి ఉండద్దు. వేడి ఉంటే ఏంటంటే మొత్తం ముద్దకు వస్తుంది అన్నట్టు. మనం మిక్సీలో వేసి రుబ్బినప్పుడు మొత్తం అంటుకుంటూ ఉంటుంది ఆ వేడికి. ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పోపు చేసుకుంటాం కదా, అది పెట్టుకొని అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు అలాగే ఒక ఐదారు బాదం పప్పు, ఐదారు జీడిపప్పు అయితే చిన్న చిన్నగా తుంచేసి వేసుకున్నాను. వేసుకొని నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలాసేపు అయితే ఇలా అది కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అంతలోపు అయితే ఆ పప్పు అయితే చల్లారింది కదా. ఇప్పుడు ఈ పప్పు కూడా ఇంకో ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇలా గోల్డెన్ కలర్ రావాలి పప్పు.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని పప్పు మొత్తం దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు ఇలాచీలు అయితే పొట్టుతోనే వేసుకోవాలి. పొట్టుతోనే వేసుకొని అయితే ఎంత అంటే అంత సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి, ఇగో ఇగో మొత్తం మంచిగా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఈ విధంగానైతే మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు వరకు అయితే బెల్లం వేసుకోవాలి. దీంట్లోనే బెల్లము దీంట్లోనే వేసుకోవాలి. వన్ కప్పు వరకు వేసుకొని ఇది కూడా మంచిగా మిక్సీ బట్టి అయితే ఒక పెద్ద ప్లేట్లోనైతే వేసుకోవాలి. పెద్ద ప్లేట్లో వేసుకొని రెండు నిమిషాల పాటు అయితే చల్లారనివ్వాలి. నేను అంతలోపట అయితే నెయ్యి అయితే ఇప్పుడైతే ప్లేట్లో వేసుకున్న తర్వాత కాసేపు ఆరనివ్వాలి. వేడిగా ఉంది కదా, కొంచెంసేపు రెండు నిమిషాలు అయితే అలా ఫ్యాన్ గాలికి పెట్టుకొని ఆరనివ్వాలి. ఇప్పుడు ఆరిన తర్వాతనైతే ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాం కదా, పప్పులు వేసుకోవాలి. అంతలోపటైతే నెయ్యి అయితే ఇప్పుడు మనం అలాగే మనకు ఎంత నెయ్యి కావాలని, నెయ్యికైతే లెక్క ఉండదు గింత కావాలని, మనకు ఎంత నెయ్యి కావాలో మంచిగా వేడి చేసుకొని చల్లారనివ్వాలి. చల్లగా అయిన తర్వాతనే దీంట్లో వేసుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు ఇది చల్లారింది చూడండి. చల్లారిన తర్వాత ఇలా ఇలా కాసేపు పిసికి చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇప్పుడు మనకు కావాల్సినంత నెయ్యి కొంచెం కొంచెం వేసుకుంటూ మనం లడ్డు చేసుకోవాలి. ఒకటేసారి మొత్తం పోయొద్దు. ఇలా కొంచెం కొంచెం చూసుకోవాలి లడ్డు వస్తుందా ఏందని చూసుకుంటూనైతే నెయ్యి పోసుకోవాలి. నెయ్యి పోసుకొని అయితే ఇలా మొత్తం లడ్డు లాగానైతే చుట్టేసుకోవాలి. మిగతా అన్నీ నేను ఒక ఒక చిన్న కప్పు వేసాను కాబట్టి సెవెన్ లడ్డూలు అయితే వచ్చినాయి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులోనైతే లడ్డూలు చేసుకోవాలి. మనం ఏ సైజు కావాలన్నా కానీ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా, ఎట్లా చేసుకున్నా కానీ చాలా బాగా వస్తున్నాయి లడ్డూలు, సూపర్గా వస్తున్నాయి. ఇది రోజు పొద్దున ఒకటి తింటేనైతే చాలా మంచిది. మళ్ళీ చాలా సాఫ్ట్ మెత్తగా ఉన్నాయి, తింటా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు కూడానైతే తప్పకుండానైతే చిన్న పిల్లలకైతే ఎదిగే పిల్లలకైతే ఇంట్లోనే ఇలా చాలా హెల్దీ అయిన లడ్డూలు అయితే చేసి ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మన వీడియో నచ్చిందా? మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మరికొందరికి వీడియో వెళ్తుందన్నమాట. నెక్స్ట్ వీడియోతోనైతే మేము ముందుకు వస్తాను చాలా హెల్దీ అయిన రెసిపీతో. Bye bye.